Hello guys, today video most important for investors and traders. Friday రోజు నిఫ్టీ ఫోర్ ట్వంటీ పాయింట్స్ కిందికి పడిపోయింది. ఇంతేకాదు, trump అండ్ zelensky మధ్య ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ అయిపోయింది. సో ఇందులో trump గారు zelensky కి చెప్పారు, నువ్వైతే ఇక వరల్డ్ వార్ స్టార్ట్ చేయించి దాకా నిన్ను వినవు అని. సో మీలో చాలా మందికి డౌట్ వచ్చింది అనుకుంటా, ఈ ఆర్గ్యుమెంట్తో ఇన్వెస్టర్స్కి మరియు ట్రేడర్స్కి ఏం సంబంధం అని. సంబంధం ఉంది గైస్, ఎందుకంటే ఆర్గ్యుమెంట్ తర్వాత మార్కెట్ మండే ఓపెన్ అయితే మార్కెట్లో భూకంపం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకో మాట, నేను యూఎస్ఏ మార్కెట్ గురించి కాదు, ఇండియన్ మార్కెట్ గురించి మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎలా ఆర్గ్యుమెంట్ ద్వారా మన మార్కెట్ పై ఇంపాక్ట్ కలుగుతుందో తెలుసుకుందాం. అండ్ గైస్, నా ఛానల్ కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's get started. చూడండి గైస్, ఫ్రైడే రోజు స్టాక్ మార్కెట్ కిందికి పడిపోయింది కదా, అప్పుడు మనం వెయిట్ చేస్తుంటిమి ఎప్పుడు trump మరియు zelensky యొక్క meeting అయిపోతుందో అని. ఎందుకంటే ఈ meeting ద్వారా మనకు చాలా హోప్స్ ఉండే, బట్ ఇప్పుడు ఆ హోప్స్ లేవు. ఎందుకంటే యూఎస్ఏ యుక్రెయిన్ కి వదిలిపెట్టింది. ఎలాగైతే యూఎస్ఏ ఇరాక్ కి, తైవాన్ కి, అలాగే ఆఫ్ఘనిస్తాన్ కి వదిలిపెట్టిందో అలాగే యుక్రెయిన్ కి కూడా వదిలిపెట్టింది. సో ఇలా trump గారు ఈ డిసిజన్ తీసుకోవడం వల్ల గ్లోబల్ మార్కెట్ లో ఉన్న సెంటిమెంట్స్ ఖరాబ్ కావచ్చు. మీకు డౌట్ వచ్చింది అనుకుంటా, ఇందులో ఖరాబ్ అయ్యే సమస్య ఏముంది అని. అయితే చూడండి, స్టాక్ మార్కెట్ కి ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ఏమిటంటే ఏ సిచ్యువేషన్ అయితే ఎలాగైతే నడుస్తుందో అలాగే నడవాలి అని. ఒకవేళ ఎప్పుడైనా ఎక్కడైనా చేంజెస్ వస్తే దీని యొక్క ఎఫెక్ట్ మార్కెట్ లో కనబడుతుంది. సో trump గారి నోరు నుంచి ఒక మాట బయటికి వచ్చింది. ఆ మాట ఏమిటంటే వరల్డ్ వార్. చూడండి గైస్, ఈ వరల్డ్ వార్ మాట అనేది చిన్న మాట అయితే కాదు. సో ఈ మాట వల్ల మార్కెట్ యొక్క సెంటిమెంట్స్ చాలా ఖరాబ్ అవుతాయి. చూడండి, ఇది ఒకటే సమస్య కాదు, మన ఇండియాకి వేరే సమస్య కూడా వచ్చింది. ఆ సమస్య ఏమిటంటే ఎక్స్పోర్ట్ అన్నమాట. సో చూడండి గైస్, ఎప్పటి నుంచి అయితే రష్యా మరియు యుక్రెయిన్ యొక్క వార్ నడుస్తుందో అప్పటి నుంచి యూరోప్ మరియు యూఎస్ఏ రష్యాపై శాంక్షన్స్ పెట్టిండ్రు. సో ఈ ఆపర్చునిటీ యొక్క ప్రాఫిట్ మన భారతదేశం ఎర్న్ చేస్తుండే, అది కూడా ఎక్స్పోర్ట్ ద్వారా. బేసికలీ మన ఇండియా ఎక్స్పోర్ట్ ఏం చేస్తుందంటే రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ ని ఇంపోర్ట్ చేసుకుంటుండే, ఇంపోర్ట్ చేసుకుని యూరోప్ కి అమ్ముతుండే. దీంతో మన ఇండియా ఒక పెద్ద ఇన్కమ్ సోర్స్ ని క్రియేట్ చేసుకుంటుండే. చూడండి గైస్, నేను వార్ కి సపోర్ట్ అయితే చేయను, బట్ యూఎస్ఏ యుక్రెయిన్ పై నుంచి తన సపోర్ట్ తీస్తే ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి యూరోప్ కూడా యుక్రెయిన్ పై నుంచి సపోర్ట్ తీసేస్తుంది అని. దీంతో వీళ్ళు రష్యా పైన వేసిన సెక్షన్స్ కూడా జరిపే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా జరిగితే మన ఇండియాకి వస్తున్న ఇన్కమ్ సోర్స్ అనేది సమాప్తం అయిపోతుంది. సో దీని ఇంపాక్ట్ మనకు మండే అంటే స్టాక్ మార్కెట్ పై కనబడవచ్చు. ఎందుకంటే ఇది మార్కెట్ యొక్క రూల్స్ కాబట్టి. వార్ కానీ, ఏమైనా బిజినెస్ కానీ, లేకపోతే ఫైనాన్షియల్ ఇతర దేశ క్రైసిస్ కానీ ఇలా వచ్చాయి అనుకోండి, మన ఇండియన్ స్టాక్ మార్కెట్ తప్పకుండా డౌన్లో వెళ్తుంది. ఇంకో విషయం ఇక్కడ గమనించండి, యూఎస్ఏ అయితే యుక్రెయిన్ పై నుంచి తన సపోర్ట్ జరిపేసింది. ఇలా జరిపిన తర్వాత కూడా యూరోప్ యుక్రెయిన్ పై సపోర్ట్ చేస్తే, అంటే యూరోప్ యుక్రెయిన్ కి ఇంకా సపోర్ట్ చేస్తే యూఎస్ఏ మరియు యూరోప్ మధ్య ఉన్న సంబంధాలు తెగిపోతాయి. ఇలా తెగిపోయినాయి అనుకోండి, ఈ ఇంపాక్ట్ అనేది మన ఇండియన్ స్టాక్ మార్కెట్ పై కనబడవచ్చు. అండ్ గైస్, ఇంకో రీజన్ చూడండి, మండే మన మార్కెట్ పై కనబడవచ్చు. ఆ రీజన్ ఏమిటంటే ఇండియన్ రూపీస్ వీక్ అవ్వడం. మీకు డౌట్ వస్తుంది అనుకుంటా, ఇండియన్ రూపీస్ ఎందుకు వీక్ అవుతుంది అని. సో ఇండియన్ రూపీస్ వీక్ కాకపోయినా సరే యూఎస్ఏ డాలర్ అయితే స్ట్రాంగ్ అవుతుంది కదా. సరే, నేను ఎందుకు చెప్తున్నాను అంటే యూఎస్ఏ యుక్రెయిన్ పై నుంచి సపోర్ట్ తీసేసింది. ఇలా సపోర్ట్ తీసేస్తే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇవ్వదు. ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వకుంటే అమెరికా దగ్గర డాలర్స్ అట్లే మిగిలి ఉంటాయి. ఆ డాలర్స్ ఖర్చు కాలేదనుకోండి, దాని వాల్యూ ఆటోమేటిక్ గా పెరుగుతుంది.
ఇలా డాలర్ పెరిగితే మన ఇండియన్ రూపీస్ అనేది కిందికి పడిపోతుంది. సో దీని ఇంపాక్ట్ కూడా మన స్టాక్ మార్కెట్ పై కనబడుతుంది. సో మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ మార్కెట్ అయితే డౌన్ లోనే ఉంది. ఇలా జరిగింది అనుకోండి మార్కెట్ ఇంకా డౌన్ లో వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే గైస్, నేను చెప్పిన రీజన్స్ కరెక్ట్ అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఎస్ అని చెప్పండి. దీనిపై మీ అభిప్రాయం ఏమిటో అది కూడా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇలాగే ఇండియన్ రూపీస్ యొక్క వాల్యూ డౌన్ లో వెళ్తే ఫారెన్ ఇన్వెస్టర్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయరు. అయితే గైస్, ఇప్పుడు వచ్చేద్దాం ఈ వీడియో యొక్క లాస్ట్ పాయింట్ లో. అదేమిటంటే అనుకోండి ఇండియన్ రూపీస్ యొక్క వాల్యూ ఎయిటీ సిక్స్ ఉంది, ఇది పెరిగి ఎయిటీ సెవెన్ అయింది అని. వన్ ఇయర్ బ్యాక్ ఎవరైనా foreign investors one billion dollar మన స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసి ఉంటే దీని వాల్యూ ఇండియన్ రూపీస్ లో కన్వర్ట్ చేస్తే eighty six hundred crore. So eighty six hundred crore invest చేసి ఉంటే వన్ ఇయర్ తర్వాత దాని value eighty seven hundred crore అయిందనుకోండి. ఆ ఇన్వెస్టర్స్ ఇండియన్ స్టాక్ మార్కెట్ లో ఉన్న షేర్స్ ని సేల్ చేసి తన అమెరికా దేశంకి వెళ్ళి దాన్ని కన్వర్ట్ చేసుకుంటే దాని వాల్యూ ఎంత అవుతుంది తెలుసా? హండ్రెడ్ క్రోడ్ లాస్ వస్తుంది ఆయనకి. ఎస్ గైస్, మీరు విన్నది కరెక్టే. సో మన ఇండియన్ రూపీస్ అనేది ఎప్పుడు స్ట్రాంగ్ అయి ఉండాలి, వీక్ అయితే కావద్దు. ఫారెన్ ఇన్వెస్టర్స్ అనేది మన ఇండియాలో వచ్చి ఇన్వెస్ట్ చేయరు. దీంతో మన స్టాక్ మార్కెట్ అనేది డౌన్లో వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే గైస్, ఈ meeting అయిన తర్వాత ఏం జరిగిందంటే మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఎఫ్ఐఐఎస్ యొక్క సంఖ్య తగ్గిపోయింది. అంటే వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ చేసిన స్టాక్స్ యొక్క సేల్ చేస్తున్నారు. ఈ నెల వారు ఎయిటీ సిక్స్ థౌసండ్ యొక్క సేలింగ్ చేసిండ్రు. ఇక ఫారెన్ ఇన్వెస్టర్స్ ఇక సేలింగ్ చేస్తే మన ఇండియన్ వాళ్ళు కూడా సేలింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. దీనివల్ల స్టాక్ మార్కెట్ పై ఇంపాక్ట్ కలుగుతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అండ్ గైస్, నా ఛానల్ కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి స్టాక్ మార్కెట్ వీడియోస్ మీరు రాబోయే రోజుల్లో మిస్ చేయబోతారు.